విజయదశమి పర్వదినం సందర్భంగా వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, పట్టణ పెద్దలు, మండలాలు మరియు గ్రామాల నుండి వచ్చిన నేతలు, శ్రేణులు ఘనపూర్వకంగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ నివాసానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా వారు డాక్టర్ మెతుకు ఆనంద్ని కలుసుకొని సాధారణంగా దసరా శుభాకాంక్షలు తెలిపారు. ఆనందకర వాతావరణంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వికారాబాద్ కాన్స్టిట్యున్సీ, వికారాబాద్ పట్టణ ప్రజలందరికీ మరోసారి బిలేటెడ్గా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఉదయం నుంచి మా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారు ని కలవడానికి వికారాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి ప్రజలు, నాయకులు చాలా పెద్ద ఎత్తున వచ్చి దసరా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నాయకులే కాకుండా ఊర్లలో నుంచి మామూలు ప్రజలు కూడా వచ్చి సార్కు శుభాకాంక్షలు చెప్పి వారి యొక్క బాధను వ్యక్తపరుస్తున్నారు. సార్, మీరు ఉన్నప్పుడు ఎంత బాగుండే, మీరు మీ దగ్గరికి మేము వచ్చుడు కాదు, మా దగ్గరికి మీరు వస్తుండ్రి, మా ఊర్లలో ఉన్న సమస్యలు చూస్తుండ్రి, మాకు ఏదైనా సమస్య వస్తే మా దగ్గర వచ్చి పరిష్కారం చేస్తుండ్రి, ఏదైనా కళ్యాణ లక్ష్మి కానీ ఇటువంటి చెక్కులు మా ఇంటికి వచ్చి ఇస్తుండ్రి, మీ సేవ చాలా బాగుండే సార్, మీ పార్టీ చాలా బాగుండే, నిజంగా మీరు ఎమ్మెల్యే ఓడిపోవడం మా దురదృష్టకరమని ప్రజలు వారే ఆనంద్ సార్కి వచ్చి చెప్పి దసరా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తారు. నిజంగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం యొక్క పాలన చూస్తే ప్రజలను అన్ని రకాలుగా మోసం చేయడానికే ప్రయత్నిస్తున్నారు తప్ప ఏ విషయంలోనూ ప్రజలకు అనుకూలంగా లేకపోతే ప్రజలకు అవసరమైన పరిపాలన మాత్రం కొనసాగించడం లేదు. మనం నిన్నటికి నిన్ననే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఇచ్చారు, ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ అందులోపల ఎంతవరకు నిజం ఉంది, వీళ్ళు నిజంగానే ఎలక్షన్ పెట్టి ఈ గ్రామాలలో కానీ ఇక్కడ ఉన్న సమస్యలను తీర్చడానికి పెట్టిరా, వాళ్ళు ఎలక్షన్ ఖాళీ మేము పెట్టాలనుకున్నాం కానీ కోర్టు జాగానిస్తలేదని చెప్పడానికి పెట్టినరా అని అర్థమైతలేదు. మేధావులందరూ కూడా ఈ ఎలక్షన్స్ జరగాయి అంటున్నారు. ఎందుకంటే బీసీలను నట్టేట ముంచడానికి, బీసీలను మోసం చేయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. 42% రిజర్వేషన్ అని ఫస్ట్ నుంచి ఒక సంవత్సరం నుంచి డ్రామా ఆడుతూ ఓసారి గవర్నర్ దగ్గరికి పంపించినామని, లేకపోతే ఓసారి కేంద్ర ప్రభుత్వానికి పంపించినామని డ్రామాలు ఆడుతూ లాస్ట్కు ఒక ఆర్డినెన్స్ రూపంలో తెచ్చి 42% ఇచ్చింది. మరి ఇది కొట్టేస్తారని మొత్తం మేధావులు అంతా అందరు చెప్తున్నారు. మరి ఆ రకంగా బీసీలకు ద్రోహం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకున్నది. ఏదేమైనా ఇక్కడ వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు మెతుకు ఆనంద్ యొక్క పరిపాలన బాగుండే, కేసీఆర్ గారి పరిపాలన బాగుండే, నిజంగా ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి మా సమస్యలన్నీ తీరుస్తుండే అనేటువంటి వారి యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఉదయం నుంచి చూస్తే ఆనంద్ సార్ దగ్గర పెద్ద ఒక జాతర సాగినట్టుగా ప్రజలు తండోపతండాలుగా వచ్చి శుభాకాంక్షలు చెప్పుడుతో పాటు వారి యొక్క బాధలను వ్యక్తపరుస్తున్నారు. తప్పకుండా రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ లోపల వికారాబాద్ జిల్లా అధ్యక్షుడైన మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యం లోపల ఎప్పటికైనా ప్రజా సమస్యల మీద పోరాడతాం, ప్రజల యొక్క సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.